మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి షేర్ చేయండి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి మీరు ఇచ్చే ఒక్క లైక్ సబ్స్క్రైబ్ మాకెంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది ఏమండి బిజీగా ఉన్నారా అంటూ నా ఆఫీస్ గదిలోకి వచ్చింది సుజన సాధారణంగా నా ఆఫీస్ గదిలోకి ఎవరూ రారు వచ్చిందంటే ఏదో ఇంపార్టెంట్ పని మీదే వచ్చి ఉంటుంది అందుకని చూస్తున్న ఫైల్స్ని పక్కన పెట్టి పర్వాలేదు చెప్పు ఏమిటి విషయం అడిగాను ఏమీ లేదు మావయ్య గారి విషయం మీతో మాట్లాడదామని నాన్న విషయం అనగానే మాట్లాడేదేమీ లేనట్టు మళ్ళీ నా ఫైల్స్ అందుకున్నాను ఎందుకంటే తను చెప్పబోయే విషయం నాకు తెలుసు నేను నాన్న ఫోటో పేపర్లో చూడగానే ఇలాంటి డిస్కషన్ ఏదో వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తూనే ఉన్నాను కానీ ఆ విషయం గురించి మాట్లాడడానికి నేను సిద్ధంగా లేను నా విముఖతను కనిపెట్టిన సుజన అది కాదండి ఏమీ లేని వాళ్ళ ఆయన ఎందుకు పనిచేయడం వ్యవసాయం అంటే అంత సరదాగా ఉంటే ఓ నలుగురు మనుషులను పెట్టుకుని వ్యవసాయం చేయించుకోవచ్చు కదా ఈ వయసులో ఆయన ఎందుకు శ్రమ పట్టాం చూసేవాళ్లంతా కొడుకు సరిగ్గా పట్టించుకోక ఆయన ఇంకా కష్టపడవలసి వస్తుందంటున్నారు మీకైతే ఎలా ఉందో కానీ నాకైతే తల కొట్టేసినట్టు ఉంటుంది అందరూ అలా అంటుంటే ఈసారి గట్టిగానే చెప్పింది సుజన పొలంలో చెట్టు కింద ఓ నులక మంచం మీద నాన్న పడుకుని ఉన్న ఫోటో నిన్న పేపర్లో పడింది ఆ ఫోటో చూసి నాకు కూడా చాలా ఫోన్లు వచ్చాయి ఏమిటదంటూ ఏమని చెప్పను నాన్న కోరికది తన సొంత పొలంలో ఉంటే ఆయనకి అది సింహాసనం మీద కూర్చున్నంత అనుభూతినిస్తుంది అది చెప్పినా ఎవరికి అర్థం కాదు ఆయన కష్టపడుతున్నారని చూసేవాళ్ళు అనుకుంటారు కానీ ఆ మట్టితో కలిసి బతకడం ఆయనకు చిన్ననాటి నుండి ఉన్న ఓ కళ మామూలు వాళ్ళకది అర్థం కాదు మట్టితో అనుబంధం ఉండేవాళ్లే అర్థం చేసుకోగలరు ఒకప్పుడు నేను కూడా అందరిలాగే నాన్నను అర్థం చేసుకోలేక ఇంకా ఎందుకు కష్టపడటం నాకు మంచి ఉద్యోగం వచ్చింది ఈ పల్లెటూరు వదిలి పట్నం వెళ్ళిపోదాం పదండి ఇక్కడ మనకు ఆస్తులు కూడా ఏమీ లేవు కదా ఇంకా ఎందుకు ఈ పల్లెటూరులో అని అన్నప్పుడు నాన్న చెప్పిన సమాధానం పదిహేనేళ్ళైనా ఇంకా నిన్నే చెప్పినంత బాగా గుర్తుంది నాకు ఏమిటండి ఏమీ మాట్లాడరు సుజనా మాటలకు నా ఆలోచనల నుండి బయటపడ్డాను చూద్దాములే అంటూ మాట దాటవేశాను మీరెప్పుడూ ఇంతే ఏది సరిగ్గా పట్టించుకోరు అంటూ సుజనా గది నుండి బయటికి వెళ్ళింది సుజన బయటికి వెళ్ళగానే ఫైల్స్ వైపు దృష్టి సారించాను కాని మనసు వాటి మీద నిలబట్టం లేదు జ్ఞాపకాల దొంతల్లో నా చిన్నతనాన్ని వెతుక్కుంటుంది ఏమీ లేకపోయినా ఎంత బాగా ఉండేవో ఆ రోజులు తాతల నాటి చిన్న పెంకిటిల్లు అవసరాలకు ఉన్న ఐదెకరాల భూమిని అమ్ముకుని జీవనం కోసం మళ్ళీ అదే భూమిలో కౌలు రైతుగా పనిచేస్తున్న నాన్న నాన్నకు సాయంగా ఎప్పుడు కష్టపడే అమ్మ ఒక తమ్ముడు ఇద్దరు చెల్లెళ్ళు ఇదే చిన్నప్పుడు తనకున్న సంపద సాధారణంగా కౌలు రైతులు కూలీ డబ్బులు కలిసొస్తాయని ఇంట్లో అందరూ కలిసి కష్టపడి పనిచేస్తారు అమ్మ తమ్ముడు చెల్లెళ్ళు పొలంలో పనిచేసేవారు కానీ నాన్న నన్నెప్పుడు పొలం పనులకు రానివ్వలేదు నేను పొలం మీద వ్యవసాయం చేస్తాను నువ్వు పుస్తకం మీద చదువుకునే వ్యవసాయం చెయ్యి జ్ఞానమనే పంటను పండించు ఉద్యోగం అనే ఫలసాయం పొందు అప్పుడు నీ చెల్లెలను తమ్ముడిని పైకి తీసుకురా నువ్వు వ్యవసాయంలోకి వచ్చావంటే నాలాగే రేపటి కోసం వెతుక్కుంటూ జీవితం గడపాల్సి వస్తుంది వ్యవసాయానికి చీడపేడలు పట్టినట్టే చదువుకు కూడా చెడు అలవాట్లు చెడు స్నేహాల రూపంలో ఆటంకం ఏర్పడవచ్చు కానీ వీటినన్నింటినీ అధిగమించి ఆరు నూరైనా నీ లక్ష్యాన్ని చేరుకోవాలి అంతవరకు మేమంతా కష్టపడతాం నువ్వు ఒక్క చదువు మీదే పెట్టు అదే నువ్వు నాకు చేసే సాయం అని నాన్న చిన్నప్పటి నుండి నాకు నూరిపోసేవాడు అమ్మా నాన్న కష్టాన్ని చిన్నప్పటి నుండి దగ్గి నుండి చూసిన వాణ్ణి నాన్న మాటలు విలువేమిటో నాకు బాగా తెలుసు అందుకని కష్టపడి బాగా చదువుకుని మంచి ఉద్యోగం సంపాదించుకున్నాను మొదటి నెల జీతం తెచ్చి నాన్న చేతిలో పెట్టాను ఇంటిల్ల పాది సంవత్సరమంతా కష్టపడినా అంత డబ్బు ఏ రోజు కళ్ళ చూడలేదు ఆ రోజు ఇప్పటికీ నాకు బాగా గుర్తే నాన్న నాకు మంచి ఉద్యోగం వచ్చింది ఇంకా మీరు కష్టపడ్డానికి ఒప్పుకోను ఇంకా కౌలుకు పొలం తీసుకోవద్దు పట్టణం వెళ్ళిపోయి హాయిగా అక్కడే ఉందాం తమ్ముడు చెల్లెళ్ళు అక్కడ చదువుకుంటారు అన్న నా మాటలకు నాన్న చెప్పిన సమాధానం నా చివరి క్షణం వరకు గుర్తుంటుంది నేను వ్యవసాయం చేసి కష్టపడలేదు వ్యవసాయం చేయడానికి భూమి లేక కష్టపడ్డాను నాదంటూ చిన్న మడి చెక్క ఉంటే చాలు నాకదే పెద్ద కొండ ఆ మాటను అర్థం చేసుకున్న నేను ఉద్యోగం వచ్చిన కొన్నాళ్లకు ఏ భూమి అయితే మా తాత ముత్తాతలదో అమ్ముకున్నాక ఏ భూమిని అయితే నాన్న కౌలుకు తీసుకున్నాడో అదే భూమిని కొని నాన్న చేతుల్లో పెట్టాను దస్తావేజులు అప్పుడు నాన్న అన్న మాటలు గుర్తుకొస్తే ఇప్పటికీ నా మనసు చలించిపోతుంది నా జీవితంలో ఇటువంటి రోజు చూస్తాననుకోలేదురా పెద్దోడా నేను చనిపోయేలోగా ఈ రోజు వస్తుందనుకోలేదురా తాత ముత్తాతల నుండి వచ్చిన భూమి అమ్ముకున్న రోజు ఆ రోజే పాడే కట్టానన్న భావం ముద్దని నా గొంతు దిగనిచ్చేది కాదు దిండు తడిచిపోయేలాగా ఎన్ని రాత్రులు ఏడ్చానో ఆ భగవంతుడికే తెలుసు నీకు నేనున్నాను నాన్న అని మళ్ళీ ఆ దస్తావేజులు నా చేతిలో పెట్టావు చచ్చి నీ కడుపున పుట్టాలనుందిరా పెద్దోడా అని నాన్న ఆ దస్తావేజులు మార్చి మార్చి చూసుకున్నాడు వేల డబ్బు చేతిలో పెట్టినప్పుడు కూడా నాన్న ఇంత సంతోషాన్ని పొందలేదు రైతుకు అత్యంత ప్రీతిపాత్రమైనదేమిటో మొదటిసారిగా తెలుసుకున్నాను నాన్న కష్టపడటం చూడలేక ఓసారి నాన్న నీకెందుకంత కష్టం ఎవరైనా మనిషిని పెట్టి వ్యవసాయం చేయించుకో అంటే ఒరే పెద్దోడా ఈ భూమి నా బిడ్డరా నా బిడ్డను ఇంకొకరికి అప్పగించి నేనెలా ఉండగలను అని నాన్న చెప్పిన సమాధానం రైతుకి భూమికి మధ్య ఉన్న సంబంధం ఏమిటో నాకు పూర్తిగా అర్థమయ్యేలా చేసింది ఆ తర్వాత ఎప్పుడూ నాన్నను వ్యవసాయం చేయొద్దని నేను చెప్పలేదు రైతులు ఎక్కువ కష్టపడకుండా వ్యవసాయం ఎలా చేయొచ్చో కనుక్కుని ఆ పనిముట్లన్నీ నాన్నకు పంపించేవాడిని ప్రగతి రైతు సంఘం అని ఒక వాలంటరీ ఆర్గనైజేషన్ని స్థాపించి రైతులకు ఉపయోగపడే కార్యక్రమాలు చేయిస్తున్నాను మా ఐదెకరాల పొలంలో చిన్న ఫామ్ హౌస్ కట్టించాను కానీ నాన్న ఫామ్ హౌస్ కన్నా చిన్నప్పటి నుండి అలవాటైన ఆ చెట్టు కిందే నులక మంచం వేసుకుని విశ్రాంతి తీసుకుంటాడు ఎందుకంటే ఆ నులకమంచం మీద ఆయన తాత తండ్రులు పడుకునేవారు అలాంటి సమయంలో ఎవరో ఆ ఫోటో తీసి కలెక్టర్ గారి తండ్రి అని క్యాప్షన్ పెట్టి పేపర్లో వేశారు అది చూసినప్పటి నుండి మా మామగారు సుజనతో మాట్లాడటం గమనిస్తూనే ఉన్నా ఇలాంటి విషయాలు ఆయన నేరుగా నాతో చెప్పడు చెబితే నేనేమంటానో ఆయనకు బాగా తెలుసు అందుకని సుజనతో చెప్పించడానికి ప్రయత్నిస్తాడు ఆయన బాధ ఆయనది చీఫ్ ఇంజనీర్గా రిటైర్ అయిన ఆయనకు వియ్యంకుడు నొలక మీద పడుకున్నాడంటే అవమానమే మరి అసలు ఆ సంబంధం రావడం చాలా తమాషాగా జరిగింది జనార్దన్ రావని నా పేరుతోనే ఉన్న ఇంకొక ఆఫీసర్ని కలవబోయి మధ్యవర్తి చేసిన చిన్న తప్పిదం వల్ల నా చిరునామాకై వచ్చారు తర్వాత విషయం తెలిసిన ఎందుకనో మళ్ళీ వెనక్కి వెళ్ళలేదు పెళ్లి చూపులకు మా ఇంటికి వచ్చినప్పుడు మా మామగారు అప్పటికి ఇంకా అవలేదనుకోండి చాలా అతిశయంగా కట్నం ఎంత కావాలో అడగండి ఎంతైనా ఇస్తానో అన్నప్పుడు నాన్న మా అబ్బాయిని నేను అమ్ముకోనండి అనేసాడు మా మామగారికి ఆ మాట ఎక్కడో గుచ్చుకుంది నాన్న అలా అంటాడని ఆయన ఊహించును కూడా ఊహించలేదు ఆస్తులేమీ లేని వాళ్ళు కట్నం ఇస్తామనగానే అరులు చేస్తారనుకున్నారాయన నిజానికి నేను కూడా నాన్న కట్నం కావాలని అడగడేమో కానీ ఇస్తే వద్దంటాడనుకోలేదు నాన్న మాటతో నా మనసులో ఆయన స్థానం ఇంకా ఎదిగిపోయింది నాకు ఉద్యోగం వచ్చిందన్న ఆర్డర్ కాగితం తెచ్చి నాన్న చేతిలో పెట్టాను అప్పుడు ఆయన చెప్పిన మాటలు నేను రిటైర్ అయ్యే వరకు మర్చిపోను ఎవరి ముందు తలదించుకు నీ మనస్సాక్షిని చంపుకొని ఏ పని చెయ్యకు జీవితంలో వెనక్కి తిరిగి చూసుకుంటే బాధపడే పని ఏది చెయ్యకు నాన్న ఏమీ చదువుకోకపోయినా జీవితాన్ని వడబోసాడనిపిస్తుంది ఆ మాటలు గుర్తుకొచ్చినప్పుడల్లా ఏమీ లేనప్పుడు ఎలా ఉండేవాడు అన్నీ ఉన్నప్పుడు కూడా నాన్న అలాగే ఉంటున్నాడు అది మా మామగారికి సుజనికి నచ్చడం లేదు చిన్నప్పటి నుండి ఆయన్ను అలా చూడటం అలవాటు కాబట్టి నాకేమీ అనిపించదు కానీ ఇలా ఫోటోల్లో చూస్తుంటే నాన్న గురించి ఎంత తెలుసున్నా నాకే ఏదోగా అనిపిస్తుంది అలాంటిది బయట వాళ్లకు అయ్యో పాపం పిల్లలు పట్టించుకోరేమో ఆయన ఇంకా అలాగే ఉన్నాడు అని నిజంగానే అనిపిస్తుందేమో వాళ్ళెవరో అంటారని కాదు కానీ నాకు కూడా నాన్న దర్జాగా ఉంటే చూడాలని ఉంటుంది కానీ నాన్న ఆడంబరాలకు చాలా దూరం మన దుస్తులను బట్టి మనకు విలువ వాళ్ళతో మనకేమి పనిరా అంటాడు ఆయన మాటల్లో నిజముంది అందుకే నాన్న ఇలాగే నువ్వుండు అని నాన్నకు నేను చెప్పలేను కొడుకు కలెక్టర్ అయితే మాత్రం కలెక్టర్ తండ్రి ఈ రకంగానే ఇలానే ఉండాలని రూలేమన్నా ఉందా ఆయనకు నచ్చినట్లు ఆయన ఉండటంలో తప్పేమిటో నాకు అర్థం కాదు ఈ దేశంలో రైతుకు ఏమీ అక్కర్లేదు పండించడానికి కొద్ది పొలం పొలాన్ని నమ్ముకున్న బిడ్డలు ఉంటే చాలు తనే రాజనుకుంటాడు అందర్నీ నేను మార్చలేనేమో గానీ నా బిడ్డలకు మట్టి విలువ నేర్పించి మనం బతకడానికి ఆహారాన్ని పండిస్తున్న రైతు రుణం కొద్దిగానైనా తీర్చుకుంటాను అనుకున్నాను మనసులో నాన్న మా ఊరు వదిలిరాడు అమ్మకు రావాలని ఉన్న నాన్నను వదిలిరాదు మరెలా ఆలోచించగా ఆలోచించగా నాకు ఒక్క విషయమే తట్టింది కొండ రాజు దగ్గరికి రాకపోతే రాజే కొండ దగ్గరికి వెళ్ళాలి నాలుగు రోజుల తర్వాత పేపర్లో తండ్రికి పొలం పనుల్లో సాయం చేస్తున్న కలెక్టర్ గారు అన్న క్యాప్షన్తో ఫోటో వచ్చింది ఈసారి నులకమంచం మీద నాన్న ఒక్కడే లేడు మనవడు మనవరాలతో ఆడుకుంటూ ఉన్నాడు అప్పుడు ఆ ఫోటో చూసిన ఎవరికీ అయ్యో పాప అనిపించలేదు అబ్బా ఎంత అదృష్టవంతుడో అనిపించింది నాన్న కోరుకున్నదే ఆస్తి సంపద కాదురా ఆత్మీయ సంపద సంపాదించుకోవాలి అంటాడు నేనున్నంత వరకు నాన్నకా సంపదను దూరం కానివ్వను ఒరే పెద్దోడా చదువు చదువు అని నిన్నెప్పుడు పొలం పనిలోకి రానివ్వలేదు గానీ నువ్వు తల్లిని ముద్దాడుతుంటే చూడాలని నాకెంతగానో ఉండేది ఇంకా ఆ కళ నెరవేరదేమో అనుకున్నాను నువ్వు ఇలా వచ్చి పొలం పనిలో నా పక్కన కళ్ళ కూడా ఊహించలేదు గొంతు బొంగురు పోతుంటే అన్నాడు నాన్న తాత నాన్నే కాదు మేము కూడా పొలం పనిలో నీ పక్కనే ఉంటాము అన్నారు పదేళ్ల నా కొడుకు వంశీ ఎనిమిదేళ్ల నా కూతురు శ్వేత వాళ్ల తాతగారితో అది విన్న నాన్న కళ్ళల్లో నీళ్లు చిప్పిల్లాయి దుఃఖంతో కాదు ఆనందంతో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్లైకోన్ని క్లిక్ చేయండి థ్యాంక్ యూ